Hi friends, welcome to my channel. టీవీలో ప్లే అవుతున్న బ్రేకింగ్ న్యూస్ని శారద, గగన్, పూరి చూసి షాక్ అవుతారు. అందులో న్యూస్ ఇలా టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కోమాలో ఉన్న శరత్ చంద్ర గారిని మర్డర్ చేయాలని చూసిన గగన్ గారు ప్రథమ సస్పెక్ట్. వాళ్ళిద్దరూ భద్ర శత్రువులు. కానీ ఇప్పటికీ భూమి గగన్ గారిని ప్రేమిస్తుంది. అంతేకాదు, ఊరి చివరన ఉన్న హౌస్లో కూడా కలుసుకుంటుంది. అంటే భూమి క్యారెక్టర్ ఎటువంటిదో మనం అంచనా వేయాలి అని ప్లే అవుతున్న న్యూస్కి శారదా, గగన్లు షాక్ అవుతారు. మరోవైపు ఆ న్యూస్ చూసిన భూమి ఏడుస్తూ ఉండగా అపూర్వ రంకెలేస్తూ ఉంటుంది భూమిపై. ఈ లెవెల్లో కుటుంబం పరువు పోతే ఇక మన పిల్లల్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా అని అపూర్వ అడుగుతుండగా అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి చేసుకుంటారు, ఖచ్చితంగా చేసుకుంటారు అని అనగానే అపూర్వ ఉరిమి చూస్తుంది. ఈ ఇంటి పరువు పోయిందనే కదా మీ బాధ అని అపూర్వాని కృష్ణప్రసాద్ నిలదీస్తూ ఇంకా ఇలా అంటుంటాడు. ఇప్పుడు గగన్ భూమిలకి పెళ్లి జరిగితే ఏ ప్రాబ్లం ఉండదు, ప్రేమించిన వాళ్ళే పెళ్లి చేసుకున్నారు అంటారు. పెళ్లి కాకముందు తిరిగారన్న మాట కొట్టుకుపోతుంది, ఆ పరువే ఈ ఇంటికి మళ్ళీ వస్తుంది అని అంటూ భూమి ముందుకి కృష్ణప్రసాద్ వచ్చి గగన్కి అన్నీ తెలుసు కదమ్మా, ఇప్పుడు గగన్కి ఫోన్ చేసి నిన్ను పెళ్లి చేసుకోమని అడుగు, పెళ్లి చేసుకోమని చెప్పు అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్ ఆ భూమిని. ఇక నక్షత్ర, అపూర్వ కోపంగా చూస్తుండగా శారద, గగన్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. భూమి ఏడుస్తూ ఉంటుంది. శరత్ చంద్ర కోమాలో ఉంటాడు. ఇప్పుడు గగన్ని పెళ్లి చేసుకోమని భూమి అడుగుతుందా? కృష్ణప్రసాద్ ప్లాన్ ప్రకారం గగన్ భూమిలా పెళ్లి జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.